Audio Jungle. Audio Jungle.
GO number 33 వెంటనే, GO number 33 వెంటనే. తెలంగాణ విద్యార్థులకు, తెలంగాణ విద్యార్థులకు, తెలంగాణలో చదివిన విద్యార్థులకు, తెలంగాణలో చదివిన విద్యార్థులకు పారదోలాలి, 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 పారదోలాలి. We want justice.
తెలంగాణలో వైద్య విద్య అడ్మిషన్ల కోసం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 33 జీవోను యథావిధిగా ఖచ్చితంగా ఎలాంటి అది లేకుండా అమలు చేసి తెలంగాణలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు, తెలంగాణ స్థానిక విద్యార్థులకు అమలు చేయాలి, న్యాయం చేయాలని ఈరోజు తెలంగాణ వైద్య విద్య అడ్మిషన్లు కోరుతున్నటువంటి తల్లిదండ్రులు అందరము ఈరోజు వచ్చి ఇక్కడ గ్యాదర్ అయినాము. 33 జిల్లాల నుండి పేరెంట్స్ అందరూ కూడా పొద్దుగాల ఎప్పుడో తిని తినక బయలుదేరి ఈడికి వచ్చి మనం ఇక్కడ ఉన్నాం. సో ప్రభుత్వం గత సంవత్సరం తీసుకొచ్చినటువంటి ఈ జీవో సుప్రీంకోర్టు పోయిన తర్వాత వాదనలు వినిపించకుండా కోర్టుకు వచ్చిన వాళ్ళ అందరికి కూడా మేము లోకల్ ఇస్తాము లేదా కౌన్సిలింగ్ అలో చేస్తామనడం వల్ల 126 మంది తెలంగాణ ఎంబీబీఎస్ సీట్లను పొందారు. సో అది 126 మంది తెలంగాణలో ఎంబీబీఎస్ సీట్లకు దూరం చేసినటువంటి నిర్ణయం అది. సో అట్లాంటి నిర్ణయం ఈ సంవత్సరం కూడా కోర్టు ద్వారా రాకుండా ప్రభుత్వం ప్రస్తుతం హైకోర్టు అండ్ సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి వాదనలో బలమైనటువంటి వాదనలు వినిపించాలి. తెలంగాణ వ్యక్తులకు, తెలంగాణ బిడ్డలకు న్యాయం జరిగే విధంగా వాదనలు వినిపించాలి. 33 జీవో ఏదైతే ప్రభుత్వమే నిపుణుల కమిటీతో తీసుకొచ్చిందో ఆ జీవోను బలపరుస్తూ, ఆ జీవోను వాదనలు వినిపించి, జీవోను గెలిచి కోర్టు ద్వారా తెలంగాణ బిడ్డలకు న్యాయం చేయాలని ఈరోజు 33 జిల్లాల తల్లిదండ్రుల తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున మేము అందరం కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఈరోజు ఇక్కడికే కాదు, మేము ఈ జీవో అమలయ్యే వరకు కూడా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాం. భవిష్యత్తులో రేపు హైదరాబాద్లో ప్రోగ్రాం పెట్టుకున్నాం. భవిష్యత్తులో నిరాహార దీక్షలు కానీ ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవడానికైనా తెలంగాణ వైద్య విద్యను ఆశిస్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రులుగా మేము సిద్ధంగా ఉన్నాం. మా బిడ్డలు కష్టపడి చదువుకున్నారు. వాళ్లకు ప్రభుత్వం తీసుకునే ఒక్కొక్కసారి చర్యల వల్ల సీట్లు కోల్పోతే మేము ఎంత లాస్ అవుతామనే విషయాన్ని, అది ప్రభుత్వం కానీ తెలంగాణ బిడ్డలకు ఎంత అన్యాయం జరుగుతుందని ఆలోచించాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. తప్పకుండా తెలంగాణ బిడ్డలకు న్యాయం చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని మేమందరం కూడా అభ్యర్థిస్తున్నాము. పిల్లలు ఒక చిన్న తప్పిదము ప్రభుత్వం చేసిన వల్ల మేము సీట్లను కోల్పోయాం. మా పిల్లలు మళ్ళీ పగలనక రాత్రనక ఇంత పెద్ద హెవీ కాంపిటీషన్లో కూడా ఇక వాళ్ళు ఏం తిన్నారో ఏం చదివారో మళ్ళీ సీట్లు వచ్చే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ ఈసారి పేపర్ కూడా ఎట్లా వచ్చిందో మీ అందరికీ తెలుసు. అయినా వాళ్ళు గెట్టాలయ్యే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ ఒక 400-500 మంది పోయి కోర్టుకు కేసు వేసి ఇదంతా జరిగితే ఇప్పుడు మళ్ళీ నిద్రపడతలేదు సార్. రిజల్ట్ వచ్చినా కొద్ది రోజులు ప్రశాంతంగా ఉన్నాం, ఈ కోర్టులు ఇవంతా లేని రోజు ప్రశాంతంగా ఉన్నాం. ఇక్కడ ఉన్న ఈ పేరెంట్స్ కాదు సార్, మొత్తం తెలంగాణలో నిజంగా స్థానికులైన ఒక 5-6 వేల మంది పేరెంట్స్కి ఏం జరుగుతుందనే టెన్షన్ ఉంది. ఇంక్లూడింగ్ గాంధీలో సీట్లు కావచ్చు, నేను ఇంత టాప్ వచ్చి మళ్ళీ వేరే కాలేజ్ పోవాలా, ఏం చెప్తుందని కాన్ఫిడెంట్గా ఉన్న వాళ్ళు నేను నన్ను ఇక్కడి తీసుకుపోయి ఏడ పోతుంది కావచ్చు. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. కాబట్టి మా రిక్వెస్ట్ని మీ ద్వారా ప్రభుత్వానికి చేరవేసి నిజమైన తెలంగాణ బిడ్డలకు న్యాయం జరిగే విధంగా లాస్ట్ ఇయర్ ఏదైతే
నాన్ లోకల్ విద్యార్థులకు సీట్లు ఇవ్వడం వల్ల లాస్ట్ ఇయర్ సీట్ లాస్ అయినాం. మళ్ళీ ఈ ఆర్థిక పరిస్థితుల వల్ల మేము వేరే వేరే చోట్లకు పోయి చదువుకోలేం కదా. తెలంగాణలో పుట్టి ఇక్కడ చదువుకొని ఇక్కడే ఉండి కూడా కాలేజీలు పెరిగి కూడా సీట్లు లాస్ అయ్యి మళ్ళీ 2 సంవత్సరాలు గడుస్తుంది. మా బాధలు ప్రభుత్వము గమనించి మా తెలంగాణ బిడ్డలకు అన్యాయం చేయకూడదని వేడుకుంటున్నాం.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. We want justice. We want justice. We want justice. Awaaz దో. ఆవాజ్ దో. 33 జీవోను వెంటనే, GO-33 వెంటనే పారదోలాలి, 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 పారదోలాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, తెలంగాణ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.